ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఒకటి, ఐదవ భాగం. ఆది కృష్ణబిలం, ఆది అణువు.
సజీవ పదార్థం ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరితోనూ సంబంధం లేకుండా, ఎవరి సహాయమూ లేకుండా కేవలం ఆ రేణువుల మధ్య ఉన్న ఆకర్షణ వికర్షణ శక్తి వల్ల, వాటి కలయిక వలన రేణువులు కలిసి పరమాణువులు అణువులుగాను ఇవి కాస్త జీవపదార్థంగా ఏర్పడినాయని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. ఈ విశ్వంలో మీరు నిర్జీవ పదార్థం తీసుకున్నా లేదా సజీవ పదార్థం తీసుకుని భేదించుకుంటూ పోతే మిగిలేది రేణువు వంటి నిర్జీవ పదార్థమే కదా. ఇదే కదా శ్రీచక్ర బిందువు చిదంబర రహస్యం. కాకపోతే మన పూర్వీక మహర్షులు ఈ నిర్జీవ పదార్థమును కాస్త ఏర్పడిన జీవ పదార్థంలో ఒకదానిని తీసుకొని మిగతా వాటి నుంచి దీనిని వేరు చేసి నువ్వు వేరు నేను వేరు అంటూ భావన పెంచుతూ జ్ఞానకాండం కాస్త భుక్తికాండ దాకా మార్చడం వలన మనకి ఇన్ని సమస్యలు వచ్చినాయి. లేని దేవుడు లేడని ఆనాడే ఆదిలోనే ఒప్పుకుంటే ఆదిలో మనకి ఈ తిప్పలు ఉండేవి కావు. ఏదో చెయ్యాలని అనుకుని ఏదో చేసినట్లుగా ఉంది, ఏదో పొందాలనుకుని ఏదో పొందినట్లుగా ఉంది, ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి ఏదో విధంగా చేసినట్లుగా నాకు అనిపించింది. మన శాస్త్రవేత్తలు తీసిన ఆది కృష్ణబిలం ఫోటో. విచిత్రం ఏమిటంటే ఈ మధ్యనే మన శాస్త్రవేత్తలు ఆది కృష్ణబిలం ఎలా ఉంటుందో అని టెలిస్కోపును ఉపయోగించి ఫోటో తీయటం జరిగింది. మీకు బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం అనే అధ్యాయంలో చదివి ఉన్నారు కదా. అలాగే ఆది అణువు ఎలా ఉంటుంది, దాని నిర్మాణం ఏ పదార్థాల వల్ల జరిగిందో పది సంవత్సరాల ప్రయోగాల తర్వాత తెలుసుకోవటం జరిగింది. అంటే ఈ లెక్కన నా జన్మలో కనిపించిన బ్రహ్మాండ చక్ర కృష్ణబిలాలు సాక్షాత్కార జ్ఞాన అనుభవం నిజమేనని, అలాగే ఆదిలో ఒక ఆది అణువు వలనే ఈ విశ్వ పదార్థం ఏర్పడిందని నాకు కలిగిన అనుభవం నిజమేనని ఈ శాస్త్రవేత్తలు ప్రయోగాలు నిరూపించడం జరిగింది. నా వాదనకి సరి అయిన సజీవ సాక్ష్యాధారాలను సరి అయిన సమయంలో అందించడం జరిగింది. ఎందుకంటే అంతర్దృష్టి సాక్షాత్కారం అనేది ఎవరికి వారికే జరుగుతుంది, అనగా స్వయంభూ అణువు అనుభూతి పొందటం జరుగుతుంది. కాబట్టి ఇది నాకు జరిగింది అని చెబితే నమ్మటానికి, నమ్మించడానికి నా దగ్గర హేతుబద్ధ ఆచరణీయ శాస్త్రీయతా సాక్ష్యాలు ఉంటే అందరూ నమ్ముతారు. నాకు కనపడింది, నాకు ఎరిక అయ్యింది, మీకు కనిపించడం లేదా అని నేను ఈ మధ్యనే దేవుడునని నేనంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మరు కదా.
నా స్వానుభవం అయ్యేదాకా నేనే దేవుణ్ణి అని నేను నమ్మేవాణ్ణి కాదు. ఎప్పుడైతే నా స్వానుభవం అయ్యిందో, అనగా నా బ్రహ్మరంధ్రం వద్ద బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం, అలాగే నిర్జీవ ఆది అణువు నుండి జీవపదార్థం ఏర్పడిన విధానం మాకు జ్ఞానస్ఫురణ అయినాయో, వీటిని శాస్త్రీయ ఆధారాలు మన శాస్త్రవేత్తలు ప్రయోగాలు కూడా విజయం పొంది నా అనుభవాలు నిజమని నిరూపించినారు కదా. చాలామందికి ఒక చిన్న సందేహం రావచ్చును. అదేమిటంటే, కృష్ణబిలంలో పడిన ఏదీ కూడా వెనక్కి తిరిగి రాదని మన శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటే, ఆది కృష్ణబిలం నుండి మనం ఎలా వచ్చినాం అన్నప్పుడు ఆది కృష్ణబిలం నిశ్చల స్థితిలో అనగా చలనరహితంగా ఉంది. దానిలో ముప్పై ఆరు మూలకాలు ఉన్నాయి. ఇవే భగవత్తత్వాలు లేదా సదాశివుని ముప్పై ఆరు కపాల సంకేతాలు. ఇవి కూడా ఒక పిరమిడ్ ఆకారం, అంటే ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు వరుసలలో ముప్పై ఆరు మూలకాలు ఉన్నాయి. దానితో ఈ కృష్ణబిలాలు ఆదిలో తేజస్సుతో వెలుగుతున్న మహానక్షత్రంగా ఉండేది. ఎప్పుడైతే మూలకాల మధ్య ఉన్న బంధాలు హెచ్చుతగ్గులకు రావటంతో వీటిలో ఉన్న న్యూట్రాన్స్ ఉన్న కాంతి న్యూట్రాన్స్లో ఉన్న కాంతి తగ్గుతూ రావటం, ఈ మూలకాలలోని వాయువులు సుడులు తిరగటం ఆరంభమయ్యి ఇవి కాస్త పరమాణువులుగా మారి బయటకు తొయ్యబడి, ఆ తరువాత ఈ కృష్ణబిలం వేగంగా సుడులు తిరుగుతూ తమ కాంతిని పూర్తిగా కోల్పోయి చీకటి క్షేత్రం గల కృష్ణబిలంగా మారిపోయింది. దానితో కృష్ణబిలం చలన స్థితిలో ఉండి దాని పరిధిలో ఉన్న వాటిని తనలోనికి తీసుకో తీసుకోవటం ఆరంభించింది. అందుకే మాకు బ్రహ్మరంధ్రం వద్ద సుడులు తిరుగుతున్న బ్రహ్మాండ చక్రం అనే కృష్ణబిలం చిట్ట చివరిది ధ్యాన అనుభవమైన, అలాగే ఆది అణువు అనగా శ్రీచక్ర బిందువు దర్శనం అనేది కూడా ధ్యాన అనుభవం అయ్యింది. విచిత్రం ఏమిటంటే ప్రతి జీవ పదార్థం కూడా ఒక చిన్నపాటి కృష్ణబిలంతో సమానం. ఈ లెక్కన చూస్తే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక జాతిలో వెయ్యి కోట్ల మానవ జాతి ఉంటే, అనగా వెయ్యి కోట్లు కేవలం మానవజాతి కృష్ణబిలాలు ఉంటే, మరి మిగిలిన జీవజాతులు ఎన్ని కోటాను కోట్ల కృష్ణబిలాలు ఉన్నాయి కదా. అలాగే దైవజాతులు ముప్పై ఆరు కోట్ల జాతులలో ఎన్ని కోటాను కోట్ల కృష్ణబిలాలు ఉన్నాయి. అలాగే పరమాత్మ జాతిలో ఒక కోటి జాతిలో మరి ఎన్ని కోట్ల కోట్ల కృష్ణబిలాలు ఉన్నాయి ఆలోచించండి.
అంటే మనకి కనిపించే విశ్వమంతా కనిపించే కృష్ణబిలాలతో, కనిపించని కృష్ణబిలాలతో కోటాను కోట్లుగా ఉన్నాయని గ్రహించండి. ఎవరైతే తమ సాధన పరిసమాప్తి బ్రహ్మరంధ్రం వద్ద బ్రహ్మాండ కృష్ణబిలం దర్శనానుభూతి పొందుతాడో వారు తమకున్న వాటిని కర్మశేషం లేకుండా వాటిలో లయం అవుతూ వారి జీవపదార్థం నాశనం అవుతుంది. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాలి. మన జీవపదార్థం అనగా స్థూల శరీరం ఐదు పదార్థ స్థాయిలలో నిర్మితమవుతుంది. స్థూల శరీర పదార్థం పదార్థంతోనూ, సూక్ష్మ శరీర పదార్థం అణువులతోనూ, కారణ శరీర పదార్థం పరమాణువులతోనూ, సంకల్ప శరీర పదార్థం ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్లతోనూ న్యూట్రాన్లతోనూ ఆకాశ శరీర పదార్థం రేణువులతోనూ నిర్మితమవుతుంది. అంటే ప్రతి జీవ పదార్థం ఇలా ఐదు పదార్థాలతో నిర్మితమవుతుంది. వీటికి వరుసగా పంచభూత తత్వాలు ఉంటాయి. యోగ పరిభాషలో చెప్పాలి అంటే స్థూల జీవ పదార్థం మూలాధార చక్ర ఆధీనంలో ఉంటే, సూక్ష్మ జీవ పదార్థం ఆజ్ఞాచక్రమునందు, కారణ శరీర పదార్థం సహస్ర చక్రమునందు, సంకల్ప శరీర పదార్థం హృదయ చక్రమునందు, ఆకాశ జీవ పదార్థం బ్రహ్మరంధ్రం బ్రహ్మాండ చక్రం వద్ద ఉంటాయని చెప్పడం జరిగింది. ఈ పదార్థాలన్నీ మూలక సంయోగ వియోగాల వలన, వాటిలోని బంధాలకు బంధాల వలన మనకి ఆలోచనలు, సంకల్పాలు, స్పందనలు, గుణాలు, భావాలు, ఆశలు, భయాలు, ఆనందాలు, కష్టాలు, సుఖాలు, పాపపు ఆలోచనలు, పుణ్యకార్యాలు, కోరికలు లాంటివి కలుగుతాయి. కాకపోతే ఇవేవీ లేవని అనటానికి లేవు, అన్నీ ఉన్నాయి. కాకపోతే వీటిని ఎవరో ఒకరు ఉండి నడిపిస్తున్నారని, చేయిస్తున్నారని, సృష్టిస్తున్నారని చెప్పే భగవంతుడి పాత్ర అనేది లేదు. కేవలం పదార్థం మూలకాల సంయోగ వియోగాల హెచ్చుతగ్గుల వలన జీవపదార్థం ఆలోచనలో మార్పులు రావటం జరుగుతుంది. తద్వారా కర్మ సిద్ధాంతం ఆరంభమవుతుంది. కానీ కర్మప్రదాత అనేవాడు లేడు. మనకి పాపపుణ్యాలు ఇచ్చేవాడు, చూసేవాడు లేడు. కేవలం ఉన్నాడని, పాపాలు చేస్తే నరకానికి వెళతారని, పుణ్యం చేస్తే స్వర్గానికి వెళతారని భయపెట్టి ఆశపెట్టి నడిపించటం జరుగుతుంది. నిజానికి ఈ పదార్థముల మూలకాల మధ్య ఏర్పడిన బంధం బలంగా ఉంటే వాడు పుణ్యాత్ముడు. ఎందుకంటే వాడు చేసే పనులన్నీ కూడా వివేక బుద్ధితో చేయటం జరుగుతుంది. తద్వారా వాడు స్వర్గానికి వెళతాడు. అలాగే ఎప్పుడైతే మన మూలకాల మధ్య బాగా బలహీన బంధాలు ఉంటాయో వాడు పాపాత్ముడన్నమాట. వారి ఆలోచనలు, వారి పనులన్నీ కూడా పాపపూరితంగాను, ఇతరులకు హాని కలిగించే విధంగాను, అస్థిర మనస్సుతో, అవివేక బుద్ధితో చేయటం జరుగుతుంది.
అది ఏ నరకం అన్నమాట. అంటే ఈ రెండు ప్రక్రియలు అనేది మన పదార్థం మూలకాలలోని స్పందన హెచ్చుతగ్గుల వలన మాత్రమే జరుగుతుందని అర్థమవుతుంది కదా. మరి ఇందులో మీరు పూజించిన భగవంతుడు పాత్ర లేదు కదా. అందువల్ల మన వాళ్ళు భగవంతునికి మనం చేసే పాపపుణ్యాలతో ఎట్టి సంబంధం ఉండదని, ఆయన కేవలం కర్మప్రదాత అని, ఇవి ఇచ్చే ఫలితాలు మనం చేసుకున్న ప్రారబ్ధ కర్మల మీద ఆధారపడి ఉంటాయని, ఇలా ఎన్నో కారణాలు చెప్పి మన ఆధ్యాత్మికవేత్తలు మీరు పూజించే దేవుడిని తమ అతి తెలివితేటలతో తప్పించడం జరిగింది. కానీ పాపాలు చేస్తే నరకంలో మరణశిక్షలు, అదే పుణ్యం చేస్తే స్వర్గంలో స్వర్గసుఖాలు ఉంటాయని భయపెట్టి ఆశపెట్టి కథనాలు వ్యాప్తి చేయటం దిట్ట అయినారు. నిజానికి వీరు చెప్పిన స్వర్గాలు నరకాలు ఎక్కడా లేవు అని అన్నీ మనలోనే ఉన్నాయి. మూలకాల బంధనాలు బలంగా ఉంటే ఆనంద స్థితిలో ఉంటాడు, అదే వాడి స్వర్గ సర్వసుఖాలు. అదే బలహీనంగా ఉంటే వాడి మనసు చేసే నానా యాగి ఆవేదనలు, ఆవేశాలు, విరహ వేదనలు, బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నరకప్రాయం. ఇంతకంటే నరక శిక్షలు ఉండవు కదా.
స్వర్గవాసులు అంటే మానవుల్లో కొద్దిపాటి మంచి లక్షణాలు కలిగి ఉన్న ఉత్తమ మానవుడు ఉండే చోటు అని, ఇక్కడ ఉన్నవారిని దేవతలు అని అంటారు అని గ్రహించండి. అలాగే నరకం అంటే మానవులలో అధమ లక్షణాలు కలిగి ఉన్న అధమ జాతి మానవుడు ఉండే చోటు, ఇక్కడ ఉన్నవారిని రాక్షసులు అంటారని మన భారతీయ ఇతిహాసాలు చెప్పడం జరుగుతోంది. పైగా మనిషి చనిపోయేటప్పుడు ఏదో గుహలాంటి గుహా మార్గం గుండా పోయానని చచ్చి బతికిన చచ్చి బతికి చెప్పిన వారి అనుభవాలను బట్టి చూస్తే ఈ స్వర్గ నరకాలు అనేవి మన భూమి మీదనే ఉన్నాయని నాకు అర్థమైంది. బహుశా హిమాలయ ప్రాంతాలను దేవభూమి అనటం వలన అది స్వర్గం. అలాగే శ్రీలంక ప్రాంతం పరిధి అంతా రాక్షస రావణాసురుడు నివాస ప్రాంతం ఉండటం వలన అది నరకం అయి ఉండవచ్చును. కాకపోతే ఎందుకంటే మన పురాణ ఇతిహాసాల ప్రకారంగా చూస్తే భూమి భూమి నుండి పై ఏడు లోకాలు ఉంటాయని, వాటిలో ఒకటి స్వర్గద్వారం ఉన్నదని చెప్పటం జరిగింది. అలాగే భూమి నుండి కిందకు ఏడు అధోలోకాలు ఉంటాయని, వాటిలో ఒకటి నరకం ఉన్నదని చెప్పటం జరిగింది. అదే మన శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం చూస్తే భూగోళానికి అట్టడుగున భూ కేంద్రంలో ఉండే తీవ్ర ఉష్ణోగ్రతకు పాములు ఉండే నాగలోకం ఉండే ప్రసక్తి లేదని, ఈ వేడికి జీవులే కాదు రాళ్ళు రప్పలు ఉండవని, అక్కడ కేవలం మండే వాయువులు ఉంటాయని అంటారు. మరి కొంతమంది శాస్త్రవేత్తల వాదం ప్రకారం చూస్తే భూమి మధ్య భాగంలోనికి వెళ్ళి అక్కడ యాభై మైళ్ళ లోతును తవ్వితే రెండు వేల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద అగ్నిజ్వాలలు కనపడతాయట. ఈ జ్వాలలలో వస్తున్న వేడి చీలికలో దాదాపు ఎనిమిది అడుగులు పొడవున్న విచిత్రమైన క్రిములు కనిపించాయని, వీటిని దాటితే మనకి బాధతో రోదించే అనేక మంది మానవ స్వరాలు తన మైక్రోఫోన్ రికార్డు అయినాయని, దీనితో నరకం ఉన్నదని నమ్మట నమ్మక తప్పటం లేదు అని డాక్టర్ అష్కో అనే శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. అంతే విచిత్రంగా బైబిల్లో కూడా భూమి అడుగున మధ్య భాగంలో అగ్నితో నిండిన ఒక సరస్సు ఉన్నదని, ఆ సరస్సులో లక్షలాది మంది పాపులు పురుగులలాగా మారి శిక్షలు అనుభవిస్తూ ఉంటారని, మరికొంతమంది పాపులు తగలబడుతూ ఉంటారని, వీరే పెద్దగా కేకలు వేయటం, ఏడవటం, రోదించటం, పళ్ళు కొరకడం లాంటివి చేస్తూ ఉంటారు అని చెప్పడం జరిగింది. అదే భారతీయ పురాణాలలో ఏకంగా దీని గురించి గరుడ పురాణం అనేది ఉంది. మనిషి చనిపోయిన తరువాత నరకానికి వెళితే పాపాలకు ఎలాంటి శిక్షలు ఉంటాయో సవివరంగా చెప్పడం జరుగుతోంది. ఇక నా అభిప్రాయం ప్రకారంగా చూస్తే నాకు కలిగిన అనుభవాల దృష్ట్యా స్వర్గం, నరకం అనేవి ఉన్నాయి. నాకు స్వర్గంలో బంగారం లాంటి మేలిమి ఛాయతో సంచరించే దైవాత్మలు, అలాగే నరకం వద్ద భయంకరమైన తోడేళ్ళు వంటి రెండు నల్లని కుక్కలు కాపలా కాయటం, నల్లని కాంతి శరీరాలు ఉన్న ఆత్మలను దర్శించుకోవటం జరిగింది. అది ఎలా అంటారా? ఎవరైతే వారి మణిపూరక చక్రం వద్ద తమ మనస్సును ధారణ చేస్తే వారికి స్వర్గధామము, స్వర్గవాసుల జీవన విధానం కనపడుతుంది. అలాగే ఎవరైతే తమ నాలుగో చక్రమైన అనాహత చక్రం వద్ద ధారణ చేస్తే నరకం, నరకలోక వాసులు వాళ్ళ కష్టాలు కనపడతాయి. ఇవి లేవని కొట్టిపారేయలేం. గాలి కనిపించటం లేదని గాలి లేదని అనగలమా? మన పూర్వీకులు పిచ్చివాళ్ల పేజీలకు పేజీలు వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు రాసింది. నా దృష్టిలో వేదాలు అనేవి మానవజాతి యొక్క విజ్ఞానమే కదా. మానవజాతి అభివృద్ధి చెందుతున్న సమయంలో ఎప్పటికప్పుడు తాము తెలుసుకున్న, తాము నేర్చుకున్న అన్ని రకాల ప్రాథమిక విషయాలు అనగా విజ్ఞాన సంబంధిత విషయాలను పొందుపరుస్తూ వేరువేరు కాలాల్లో వివిధ మహర్షుల చేత ఈ మూల వేదాలకు పొందుపరుస్తూ రావటం జరిగింది.